జై వాసవి! జై జై వాసవి! జై వాసవి! జై జై వాసవి! జై వాసవి! జై జై వాసవి!
నా పేరు జయబాలన్. అలా మా తమ్ముడు పేరు వచ్చి పద్మనాభన్. ఆయనతోని దీంట్లో దా మామంతా వచ్చి ఉండేము దీనికి. మురుగదాస్ అనే మనిషి వచ్చి నాదస్వరం వాసిచ్చే మనిషి. మాకు ఇంత నాలుగు నాదస్వరం, నాలుగు తవులు వచ్చి ఉండేము.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
సేలం. సేలం నుంచి వచ్చాము. మన హెడ్ వచ్చి ఏతాపూర్. అంతా సేలం గ్రూప్. సేలం నుంచి ఇక్కడ పెనుకొండల కన్యకా పరమేశ్వరి గుడికి ఇది జరిగింది. చండీ హోమం జరిగింది నిన్న. ఈ రోజు అంతా పూజ అంతా జరిగింది. దానికి ఈవినింగ్ సప్తావరణం అంతా జరిగింది. దానికంతా మా తౌలు వాస్యాని కోసం మామంతా వచ్చాము ఇక్కడ. ఇక్కడ వచ్చి 1500 అన్ని మందిలో వచ్చి ఉండేము.
మీకు స్పెషల్ ట్రైన్ వేశారు?
స్పెషల్ ట్రైన్లో వచ్చేవాళ్ళు సెపరేట్గా వస్తారు. వచ్చారు, వాళ్ళను వస్తారు. స్పెషల్ ట్రైన్లో వచ్చేవాళ్ళు వచ్చి 750 మనుషులు వస్తున్నారు. మిగతా వాళ్ళంతా సెపరేట్ ట్రైన్, వేరే ట్రైన్లో వస్తాము.
99.
9 NTV, 99 NTV అది ఎప్పుడు టెలికాస్ట్ అవనండి?
జై వాసవి! జై వాసవి! జై జై వాసవి! జై వాసవి! జై జై వాసవి!
VIP.
చెప్పు.
జై వాసవి! జై జై వాసవి! జై వాసవి! జై జై వాసవి! జై వాసవి! జై జై వాసవి!
జై వాసవి. తమిళనాడు ఆర్యవైశ్య మహాసభ సేలం మావట్టం సార్బుగా వాసవి జన్మభూమి యాత్ర అలానేసి ఓ టైటిల్ పెట్టి கிட்டத்தட்ட సేలం సెవ్వాపేటల నుంచి మేము వచ్చి ఓ 650 మెంబర్స్ అందరమే వచ్చి మేము ఈ యాత్ర కిளம்பிతిమి. 12th దినం తెల్లవారి ఓ ఫుల్ ట్రైన్, తని ట్రైన్ 690 పేరు, సౌత్ స్టార్ అలానేసి ట్రైన్ ఉடைய నేమ్. ఇది వచ్చి గవర్నమెంట్లో స్పెషల్ ట్రైన్గా మనకు అప్రూవల్ చేసి మనకు ఇచ్చిరి. దాంట్లో బుక్ చేసి విత్ ప్యాంట్రీ కారు అంటే మేమంతా అందరమే ఏసీ దాంట్లో వచ్చి మేము పయనం చేసిమి. ఇక్కడ వచ్చి పెనుగుండాకి మేము వచ్చి 13th morning వచ్చిమి. 13, 14, 2 డేస్ ఇక్కడ వచ్చి నిండుగా ఫంక్షన్స్ చేసిమి. దాంట్లో ఫస్ట్ ఫంక్షన్ గోమాతా పూజ, దాని చండీ హోమం. ఆ చండీ హోమం చెప్పవాలంటే మేము సేలం నుంచి అయ్యవారు వాళ్ళనంతా పిలిచిని వచ్చి ఫుల్ గ్రాండ్గా 1 డే ఫుల్ డే అయ్యే அளவுக்கு ఆ చండీ హోమం చేసిమి. దాని నెక్స్ట్ డే మార్నింగ్ గోమాత పూజ చేసేసి మా అక్కడ పెనుగుండాల మన వాసవి అమ్మన్ కన్యకా పరమేశ్వరి పుట్టిన ఊరు అది. అక్కడ దా వచ్చి ఆ దేవుడు వచ్చి వళందు అక్కడ వచ్చి మనం అగ్ని ప్రవేశం చేసిన ఊరు ఆ పెనుగుండ. ఆ పెనుగుండాకు మా వైశ్యులు అందరమే வாழ்க்கையில் వచ్చి ఒక దినమావదు అక్కడ వచ్చి పోయి దర్శనం చేయవాలనేది మా ఆర్యవైశ్యులకు ఉంది. దానికి మా ఆర్యవైశ్యుల్లో కొంచెం వసతి లేకుండా వాళ్ళనంతా, ఏற்கனவே పెనుగుండా పోకుండా వాళ్ళనంతా సెలెక్షన్ చేసి సీనియర్ సిటిజన్ 300 పేరుని మేము పిలిచిని వచ్చి ఈ ఫంక్షన్స్ అంతా చూడపెడితిమి. దానికి వచ్చి నిండిగా స్పాన్సర్స్ వచ్చి హెల్ప్ చేసిరి. దాని నుంచి ఈ పెద్ద వైభవంతో నడిచాను. నేటికి వచ్చి అభిషేకం అక్కడ వచ్చి వాసవి జన్మభూమి దీంట్లో ఆ కన్యకా పరమేశ్వరి అమ్మనికి తిట్ట తిట్ట వచ్చి మీకు వచ్చి வருషంలో రెండు దినంతా అభిషేకం అంతా నడిచిన. ఇక్కడ వచ్చి మేము వచ్చి నేటికి పెద్ద అభిషేకం అంతా నగరేశ్వర స్వామి ఆలయం, దాంట్లో దా కన్యకా పరమేశ్వరి అమ్మన్ ఉంది. ఓ పక్క మహిషాసురవర్ధిని ఉంది. అంతా దీని అభిషేకం చేసి దాని వెనక పెద్ద ఊర్వలం నడిమిసిమి. ఈ ఊర్వలానికి కోసం సేలం నుంచి నాదస్వరం, తార, బంబ, శంకువాద్యం, దాని వెనక దీంట్లో విజయవాడ నుంచి కొల్ల ఈవెంట్ తిట్ట తిట్ట ఒంబోదు ఈవెంట్ అక్కడి నుంచి మాట్లాడి ఆ ఊర్వలం మిగ సిరప్పుగా చేసిమి. దాని ఎమ్మెల్యే వాళ్ళు ఇక్కడ పెనుగొండలో ఉండే ఎమ్మెల్యే వాళ్ళు వచ్చి కొడి మన ఫ్లాగ్ చూపించి అక్కడ వచ్చి ఆ ఊర్వలం నడిమిచ్చేసిరి. అది లేకుండా ఊర్వలంలో పెద్ద హైలైట్ ఏమంటే సేలం నుంచే రెండు లారీల అంతా అక్కడ చప్పరం, పెద్ద పూ చప్పరం అది చేసి దానిలో అంతా దేవుళ్ళు పెట్టి కన్యకా పరమేశ్వరి, ఓ పక్క పెరుమాళ్, ఓ పక్క ఈశ్వరుడు, ముందుకాల అగ్ని ప్రవేశం చేసిన విశ్వరూపం కన్యకా పరమేశ్వరి, వెనకాల వచ్చి వెంకటాచలపతి, ఈ మరి ఓ పెద్ద రథం ఏర్పాటు చేసి అది దాంట్లో వచ్చింది. అదే మరి మన తమిళనాడు, ఆంధ్ర, కేరళ అంతా తావుల నుంచి మా వైశ్యులు పూరా ఈ తగువలు తెలిసి అందరూ వచ్చిరి. వాళ్ళు ఎంతో రెండు కళ్యాణ మండపం బుక్ చేసి అక్కడ వాళ్ళకి స్టే ఎఫెక్ట్ అంతా వాళ్ళకి చేసి ఇచ్చి 24 అవర్స్ 2 డేస్ అన్నదానం. తిట్ట తిట్ట ఈ రెండు దినము చేరి 10,000 జనాలు అక్కడ భోంచేసిండారు. ఆ అన్నదానం పూరా రెండు లారీల దానికి ఉండాన మళిగ సామాన్లు, వంట సామాన్లు అంతా ఎత్తుని వచ్చి చేసి వాళ్ళు ఎంత అన్నదానం చేసిమి. ఈ మరి ఓ సిరపైన యాత్ర చేసేసి ఇప్పుడు వచ్చి మేము 14th night ఇప్పుడు సేలం పోయిందుకోసం తణుకు రైల్వే స్టేషన్లో ఉండేము. ఇక వచ్చి ట్రైన్కు హాఫ్ అన్ అవర్లో వచ్చేసాను. వచ్చిన తోట మేము సేలం పయనం మేము వచ్చి రిటర్న్ పోయేందుకు రెడీగా ఉండేము అనేది తెలివిచ్చినాను. జై వాసవి.
జై వాసవి.
13వ తేదీన తమిళనాడు రాష్ట్రం నుంచి చాలామంది ఆర్యవైశ్య సమాజ వర్గానికి చెందిన భక్తులు మన తణుకు సమీపంలోని పెనుగొండ వాసవి పుణ్య క్షేత్రానికి దర్శనార్థమై వచ్చారు. అంతా కూడా వాళ్ళు దాదాపు 1500 మంది వచ్చారు. అందరూ కూడా చండీ హోమం జరిగింది. ఆ మాతను దర్శించుకొని హోమాల్లో పాలుపంచుకొని మళ్ళీ ఈరోజు వాళ్ళ వాళ్ళ ఊళ్ళకి తిరుగు ప్రయాణం అయ్యారు. ఈ విషయంగా భక్తులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. రెండోది, దక్షిణ మధ్య రైల్వేకి వాళ్ళు ఎంతో కృతజ్ఞతలు చెప్పారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా ప్రయాణ సౌకర్యం కల్పించినందుకు వాళ్ళు ధన్యవాదాలు చెప్పారు.
జై జై వాసవి! జై వాసవి! జై జై వాసవి! జై వాసవి! జై జై వాసవి! అందరికీ నమస్కారం. నా పేరు బాల త్రిపుర సుందరి. నేను బెంగళూరు నుంచి వస్తా ఉన్నాను. ఇక్కడ తమిళనాడు ఆర్యవైశ్య మహాసభల నుంచి పెనుగొండ జన్మభూమి యాత్ర అట్లా అనేసి ఏర్పాటు చేసి ఇక్కడ పెనుగొండ మానగరంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు దేవస్థానానికి మేమందరూ వచ్చిన్నాము. మేము వచ్చి 2 డేస్ అయింది. ఇక్కడ 2 డేస్గా అన్ని కార్యక్రమాలు బాగా జరిగింది. దాంట్లో ఏమేం జరిగింది అట్లా అంటే 102 గోత్ర పూజ, దంపతి పూజలు, దగ్గర దగ్గర ఒక 500 దంపతులు దాంట్లో పార్టిసిపేట్ చేసినారు. దాని వెనక మహాచండీ యాగం నడిచింది, అమ్మవారికి అభిషేకాలు నడిచింది. వెనక ఊరే మెచ్చే విధంగా ఊరు మెరవన, దేవుడు మెరవన పల్లాకు వెంట, పూ పల్లాకు వెంట చేరి అంతా జరిగింది. ఇక్కడ ఈ ఫంక్షన్‌కి తమిళనాడు మాత్రం లేకుండా ఆంధ్ర, కర్ణాటక, కేరళ అనేసి అన్ని స్టేట్ల నుంచి జనాలంతా వచ్చి ఈ రెండు దినాలు పెద్ద మానాడు మారి కొల్ల బాగా జరిగింది. దానికి ఓ స్పెషల్ ట్రైనే తమిళనాడుల నుంచి ఏర్పాటు చేసి 700 మెంబర్స్ దాంట్లో వచ్చినారు. అది లేండ తనిగా అన్ని జనాలు దగ్గర దగ్గర 1000కు జాస్తిగా మందులు దీంట్లో పార్టిసిపేట్ చేసినారు. ఆ అన్ని పుణ్యమును ఇది ఏర్పాటు చేసిన విఎన్ శ్రీనివాసన్, షీలా దంపతి వాళ్ళకే చేరును. మేమందరూను దేవుడిగా అనుగ్రహాన్ని పాత్రమైన మారి అందరూను దేవుడు అనుగ్రహాన్ని పాత్రం కావాలని అనేసి అడుకున్నాము. మేమందరూ చాలా సంతోషంతో ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంటికి బయలుదేరుతా ఉన్నాము. జై వాసవి.
స్పెషల్ ట్రైన్‌లో మా ఆర్యవైశ్య మహాసభ శ్రీ వాసవి జన్మభూమి యాత్ర, దీనికి వికేఎన్ శ్రీనివాసన్ వాళ్ళుగా తలైవర్. ఆయన 4 మంత్స్, 5 మంత్స్‌గా చాలా చాలా అంత గ్రాండ్‌గా ఎట్లా చేయవాలా, ఏం చేయవాలా అట్లా అనేసి ఏర్పాటు చేసి చాలా ప్రమాదంగా పిలుచుకుని వచ్చినారు. ఇక్కడ వచ్చి పూజ, చండీ హోమం బ్రహ్మాండంగా చేసినారు సార్. చండీ హోమం వచ్చి ఇది మాదిరి చేసింట్రా అనేసి తెలీదు, అంతలో చేసినారు. అందరిమే ఫుడ్ అంతా హై క్లాస్‌గా చేసినారు సార్. రూమ్స్ అంతానే చేసినారు. Full successful man వాళ్ళు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
సేలం. తమిళనాడు సేలం. తమిళనాడు నుంచి సేలం.
Train?
Train, special train.
Special ట్రైన్‌లో మీరు ఎప్పుడు వచ్చారు?
12వ తేదీ, 12.
వెడ్నెస్డే అక్కడ వచ్చి 12th తెల్లవారంగా 11 ఓ క్లాక్ బయలుదేరి ఇక్కడ 4:10, ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం లేట్ అయితే 4:30కి వచ్చేసింది. కనుక ఇప్పుడు స్పెషల్ ట్రైన్లో సేలం పోతాం రిటర్న్.